అందరికీ నమస్తే అండి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయితో దాడి చేసిన ఘటనలో పోలీసులు దాదాపుగా కేసు కొలిక్కి వచ్చినట్టే భావిస్తున్నారు. ఈ కేసులో తెలుగుదేశం పార్టీలో కీలకంగా యాక్టివ్గా పనిచేస్తున్న దుర్గారావు అనే టీడీపీ నాయకుడిని, ఒడ్డెర కమ్యూనిటీకి చెందిన టీడీపీ నాయకుడిని అరెస్ట్ చేసిన తర్వాత అదుపులోకి తీసుకున్నారు. Not arrest, అదుపులోకి తీసుకున్నారు. అతన్ని విచారించిన తర్వాత పోలీసులు మరిన్ని వివరాలు రాబట్టారు. అతనితో పాటు అక్కడ సతీష్ అనే కుర్రాడు, ఇంకొంతమందిని 2 రోజుల కిందటే అదుపులోకి తీసుకున్నారు కదా, ఇదంతా తెలుసు. అయితే ఈ కేసులో దాదాపుగా క్లోజ్ అయినట్టే. వాళ్ళు ఎందుకు చేశారు, ఎలా చేశారు, ఎవరు చేయించారు, ఎవరు ప్రోద్బలం అంటే పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, కారణం ఏమిటి అనేది కనిపెట్టే క్రమంలో పోలీసులు ఆల్మోస్ట్ 95% సమాచారాన్ని రాబట్టారు అనేది వాళ్ళ వర్గం అంటే మనకు వస్తున్న సమాచారం. దీనిలో భాగంగా టీడీపీ నాయకుడు బోండా ఉమా గారు అండ్ ఆయన ప్రధాన అనుచరుల మీద కొన్ని ఆరోపణలు వచ్చినట్టు, ఇంటర్నల్గా వాళ్ళ పాత్ర మీద కూడా పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. సో దీని మీద యాక్చువల్లీ ఎన్నికల కమిషన్కు రిపోర్ట్ ఇవ్వాలి ఈరోజు. ఎన్నికల కమిషన్ ముఖేష్ కుమార్ మీనా గారు 2 రోజుల కిందట పోలీస్ కమిషనర్ గారిని పిలిపించి దాని మీద రిపోర్ట్ అడిగారు. అప్పుడు ప్రాథమిక దర్యాప్తు నివేదిక ఇచ్చారు. ఈరోజు పోలీసులు రికార్డ్ చేసిన స్టేట్మెంట్లు, అక్కడ ఆరోపణలు ఉన్న వాళ్ళ కాల్ రికార్డ్స్, వాళ్ళ స్టేట్మెంట్స్, వాళ్ళని ఎవరు పురమాయించారు, ఎవరు ప్రోద్బలంతో ఇలా చేశారు, అసలు ఎందుకు చేశారు అనేది వాళ్ళు చెప్పిన అంశాలు, ఇవన్నీ కూడా పూర్తిగా ఒక రిపోర్ట్ తయారు చేసి ఈసీకి ఇవ్వబోతున్నారు. అయితే వీళ్ళన్నీ కూడా బోండా ఉమా గారి వైపే ఉన్నాయి. ఆయన చేయించాడు అని నిరూపించాలి అనుకుంటుంది ప్రభుత్వం, బోండా ఉమా గారే చేయించారు అని. సో అందుకు కారణం ఏంటంటే ఆ వేముల దుర్గారావు అనే వ్యక్తి అతని సన్నిహితులను అరెస్ట్ చేయడం, అతను తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉండడం, 2 నెలల కిందటే వైసీపీని వదిలి టీడీపీలోకి రావడం, ఇవన్నీ కూడా కాస్త పోలీసుల అనుమానాలను బలపరుస్తున్నాయన్నమాట. సో ఒకవేళ ఆధారాలన్నీ ఉంటే, మొత్తం పోలీసులు రెడీగా ఉంటే ఈరోజే ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉంది. మరి కాసేపట్లో నేను ఈ వీడియో చేస్తున్నప్పుడు 1:30 అవుతుంది, మేబీ వీడియో మీరు చూస్తున్నప్పుడు 3:30 4 అవుద్ది. ఈలోగా ప్రెస్ మీట్ పెట్టే ఉంటారు, లేదా ఈరోజు ఎనీ టైం ప్రెస్ మీట్ పెడతారు. పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి పూర్తి వివరాలు వెల్లడిస్తారు. ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎలా చేశారు, రీజన్ ఏంటి, తెర వెనుక ఉన్నది ఎవరు అనేది పోలీసులు వివరిస్తారు అనేది మనకున్న సమాచారం. ఒకవేళ పోలీసులు వివరించలేదు అనుకోండి, కేసు దర్యాప్తు సాగడానికి ఎక్కడో ఒక దగ్గర అడ్డుపడుతున్నట్టే లెక్క. పోలీసులకు పూర్తి స్థాయిలో ఆధారాలు రానట్టే లెక్క. పోలీసులకు పూర్తి స్థాయి ఆధారాలు వస్తేనే, దర్యాప్తు కొలిక్కి వస్తేనే ఈసీకి రిపోర్ట్ ఇవ్వాలి. ఈసీకి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా చూస్తూ ఊరుకోరు. ఎవరు కారకులు ఉన్నారో వాళ్ళు ఎన్నికల విధుల్లో ఉండకుండా కానీ, ఎన్నికల్లో పోటీ చేయకుండా కానీ కొంచెం సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా ఇస్తారు. సో ఏదైనా జరగవచ్చు ఈ వ్యవహారంలో. కొంచెం సీరియస్గానే ఉంది, ఈసీ సీరియస్గా ఉంది, ప్రభుత్వం సీరియస్గా ఉంది, పోలీసుల డిపార్ట్మెంట్ కూడా సీరియస్గానే తీసుకుంది. సో ఏం జరుగుద్ది అనేది చూద్దాం. Thank you.